Hi, hello, నమస్తే, welcome to GRTV Health channel. బొబ్బర్లను అలసందలు అని కూడా పిలుస్తారు. వీటిలో protein, fibre, vitamin A, C, K, B complex, iron, potassium, magnesium, calcium, zinc, manganese, anti ఆక్సిడెంట్లు వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కల్పిస్తాయి. బొబ్బల్లో vitamin A, vitamin C, anti ఆక్సిడెంట్లు, ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ తదితర పోషకాలు ఉంటాయి. అవేంటో మన వీడియోలో తెలుసుకుందాం. బొబ్బర్లోని ఫైబర్ పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. గ్యాస్, ఎసిడిటీ వంటి జీర్ణ సమస్యలు రాకుండా కాపాడుతుంది. తద్వారా జీర్ణశక్తిని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. బొబ్బర్లో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం ద్వారా ఎక్కువసేపు ఆకలి వెయ్యదు. దీంతో బరువు తగ్గుతారు. కొవ్వు కూడా కరిగిపోతుంది. బొబ్బర్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ కరిగించి రక్త నాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. బొబ్బర్లో ఉండే ఫ్లేవనాయిడ్స్, పొటాషియం, మెగ్నీషియం, మినరల్స్ మన గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బొబ్బర్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. అంటే వీటిని తిన్నా కూడా రక్తంలో షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరగవు. దీంతో డయాబెటిస్ ముప్పు నుంచి కాపాడుకోవచ్చు. బొబ్బర్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది పేగు కదలికను మెరుగుపరుస్తుంది. దీంతో మలబద్ధకం సమస్య నుంచి కాపాడుకోవచ్చు. బొబ్బర్లో ఐరన్, ఫోలేట్ వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి ఎర్ర రక్త కణాల సంఖ్య పెంచి రక్తహీనత దూరం చేస్తాయి. అందుకే రక్తహీనత ఉన్నవారు ఈ బొబ్బర్లు తినడం చాలా మంచిది. బొబ్బర్లో విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఇది కళ్ళను ఆరోగ్యంగా ఉంటుంది. వయసు పెరిగినా కంటి చూపు తగ్గకుండా కాపాడుతుంది. బొబ్బర్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మ కణాలను రక్షిస్తాయి. తద్వారా చర్మ సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. చర్మ రంధ్రాలు తెరుచుకునేలా చేస్తుంది.